Welcome to namsari. ఈరోజు నేను వెజిటబుల్ కిచిడి చూపించబోతున్నా. మనకి రెగ్యులర్గా కావాలి కదా టిఫిన్స్ కావాలంటే ఇలాగా వెరైటీగా చేసి చూడండి. మరి ముందుగా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ రావాలి కిచిడి అంటే మనం ఇందులోకి ఫస్ట్ మనం వాడాల్సినటువంటిది బ్రౌన్ రైస్. బ్రౌన్ రైస్ చూడండి, ఒక హాఫ్ కప్ తీసుకున్నా. నేనైతే నానబెట్టుకోలేదు, కావాలనుకుంటే ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ నానబెట్టుకోవచ్చు. నేనైతే ఇలాగే వేసేసుకున్నాను. ఇలాగే వేసేసుకొని క్లీన్ చేసుకొని ఒక మూడు కప్పులు వాటర్ వేసుకొని బ్రౌన్ రైస్ని ఉడికించుకున్నాను. మనకి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చూడండి ఇలాగా మెత్తగా ఉడికిపోయింది. ఇలాగ ఉడికినటువంటి బ్రౌన్ రైస్లోకి మనము ఇప్పుడు అందులోకి మనం పెసరపప్పు పెసరపప్పు వేసుకుంటున్నాను. Same half cup brown rice తీసుకుంటే హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నా. అలాగే మనం ఇందులోకి మనకి నచ్చినటువంటి కూరగాయలు ఏమైనా వేసుకోవచ్చు. మన దగ్గర ఏమున్నాయో, మన ఇంట్లో ఏమున్నాయో అవన్నీ వేసుకోవచ్చు. అవి కానీ నేను ఇప్పుడు మూడు రెండు కప్పులు తీసుకుంటున్నా చూడండి. ఇందులోకి క్యారెట్, బీన్స్, అలాగే ఆలు, తర్వాత శనక్కాయ విత్తనాలు అన్నీ కలిపి రెండు కప్పులు తీసుకున్నా. అలాగే ఒక స్పూన్ మిరియాలు, కొద్దిగా పసుపు వేసుకొని అంతా మొత్తం మనము టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కానీ వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వేసుకున్నాను, ఉల్లిపాయలు వేస్తున్నా. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా ఇందులోకి సాల్ట్ వేయలే, సాల్ట్ కానీ వేసుకోవాలి. చూడండి, ఇలాగ చేసామంటే మనకు ఆరోగ్యానికి ఆరోగ్యము, అలాగే మనకి ఫు కడుపు ఫుల్గా తింటారు. ఇలాగ మనం చేసి పెట్టినామంటే ఈజీగా మనం రెగ్యులర్గా చేసేటువంటి వాటికంటే కూడా ఇలాగ డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. వాటర్ ఇప్పుడు వాటర్ వేసేసుకోవడమే. వాటర్ కూడా మనకి ఆల్రెడీ బ్రౌన్ రైస్ ఉడికింది కాబట్టి మనకి పెసరపప్పు మాత్రమే ఉడకాలి, అలాగే కూరగాయలు కాబట్టి వాటర్ చూసుకొని కొద్దిగానే వేసుకోవాలి. వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవడమే. చూడండి, ఇలాగా మిక్స్ చేసేసుకొని ఇంకా వాటర్ అవసరమైతే ఒకవేళ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం మూత పెట్టి ఒక వన్ విజిల్లో ఫ్లేమ్లో ఒక వన్ విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, వన్ విజిల్ తర్వాత చూపిస్తాను. ఇలాగా వచ్చింది, బాగా మెత్తగా ఉడికిపోయినాయి కూరగాయలన్నీ. అలాగే పెసరపప్పు కూడా చూడండి, కలర్ఫుల్గా చూడడానికే కాదు తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇందులో వాడినటువంటి బ్రౌన్ రైస్ ముఖ్యంగా ఆ రైసే మనకి టేస్ట్ అనేటువంటిది డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు. నేనైతే తప్పకుండా కరివేపాకు కొత్తిమీర మాత్రం రెగ్యులర్గా వేస్తూనే ఉంటాను.
ఇలాగ ఎక్కువగా ఎక్కువగా వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా కలిపేసుకోవడమే. బాగా కలిపేసుకొని మనకు కావాలనుకుంటే నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే నెయ్యితోనే పోపు పెట్టేసుకుంటాను. మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే నెయ్యి వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో చూడడానికి. అంత బాగా మిక్స్ చేసేసుకున్నామంటే ఇందులో నుండి మనం ఏది ఏ ఒక్క కూరగాయ కానీ ఏది బయటకు వదలకుండా తినేసేయచ్చు. అంత బాగా ఉంటుంది, అంత హెల్తీ కూడా. ఇప్పుడు ఇందులోకి మనము పోపు పెట్టేసుకుంటున్నా. పోపు కానీ మనం నేనైతే నెయ్యితోనే వేసుకుంటున్నా. కావాలనుకుంటే నెయ్యి లేదు అనుకుంటే మామూలు ఆయిల్తోనే పెట్టుకోవచ్చు, లేదా మనం ఇలాగే తినేసినా కూడా సూపర్గా ఉంటుంది. పచ్చడి వేసుకుంటే పల్లీల పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది చూడండి, అంతే. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి పల్లి పల్లీలు పల్లీల చట్నీతో వేడివేడిగా తీసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. మనకి ఏ టిఫిన్ అక్కర్లేదు, బయట కొనేటువంటి టిఫిన్ కంటే కూడా ఈ టిఫిన్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.